Hi friends, welcome back to our channel A R Lifestyle. So చాలా డేస్ తర్వాత వీడియో చేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా చేస్తానండి. మీరు ఎక్స్పెక్ట్ చేయని ఆఫర్స్ అయితే తీసుకొస్తాను. సో మంచిగా ప్లాన్ చేస్తున్నాను. సో వీడియోస్ ఆఫర్ వీడియోలో భాగంగా మన బ్రదర్ దగ్గర ఉన్నాను. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ బ్రో, బాగున్నా బ్రో.
ఓకే, ఒక్కసారి షాప్ అడ్రస్ చెప్పండి.
షాప్ అడ్రస్ ఇది Ghansi Bazar, Bhagwan Devi Hospital opposite side, M B Trade Complex, first floor, G Creation shop name.
G Creation shop name. So మీ అందరికీ తెలుసు జీ క్రియేషన్ ఎలాంటి ఆఫర్స్ ఉంటాయో. సో ఈ రోజు అయితే మీకు అన్నీ కూడా పట్టు సారీస్, ప్రజెంట్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఇవన్నీ ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, అన్నీ కూడా పట్టు సారీస్ ఆఫర్లో తీసుకొచ్చేసాము. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రదర్ సింగిల్ సెట్ కూడా పంపిస్తారు కదా,
సింగిల్ సెట్ కూడా పంపిస్తాం,
మన wholesale shop.
Only wholesale.
Okay, first variety ఏం చూపిస్తున్నారు?
ఫస్ట్ వెరైటీ ఇది టిష్యూ సిల్క్.
టిష్యూ సిల్క్, బా సూపర్ ఉంది. ప్రైస్ చూస్తే మీరు షాక్ అవుతారు. ఓపెన్ చేయండి బ్రో.
ఓపెన్ చేయి.
శారీ మాత్రం సూపర్ ఉంది బ్రో. వావ్,
ఇది పళ్ళు, పళ్ళు పట్టు.
పళ్ళు పాట. ఓకే,
ఇది సారీ మొత్తం ఎలా ఉంది.
సో శారీ చూడండి ఎంత బాగుందో, డిజైనర్ శారీ అన్నమా.
బ్లౌజ్ కూడా సేమ్ ఉంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
సేమ్ బ్లౌజ్ వస్తుంది. శారీ లెంత్ బాగుంటుంది కదా,
బాగుంటుంది. సిక్స్ థర్టీ మీటర్ మొత్తం, సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
ఇది కలర్ మ్యాచ్.
ఓకే, సో కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. Wow, nice chart. So ఎంత ప్రైస్ ఇస్తుంది
ఇది రిచ్ పళ్ళు.
ఏనా? Price
Price only two ninety rupees, two ninety rupees.
two ninety.
ఇది సింగిల్ సెట్ కూడా వేస్తాం.
Sing single set కూడా ఇస్తారు కదా. సో చూడండి ఎంత ప్రైస్ అదిరిపోద్ది ప్రైస్ అసలు. టూ నైంటీ రూపీస్కే సింగిల్ సెట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ ఇది print tissue, tissue print.
Okay, tissue. Okay,
ఇది బాగుంది, సూపర్ ఐటమ్ ఇది.
సో శారీ చూడండి విత్ బ్లౌజ్.
ఇది సాడీ,
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది సాడీ
మొత్తం వీవింగా,
మొత్తం ఇది print, print
print plus weaving కూడా ఉంది బ్రో. వీవింగ్.
వీవింగ్ బ్లౌజ్ మొత్తం వీవింగ్.
ఓకే, బ్లౌజ్ మొత్తం.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, ఎంత ప్రైస్ ఇది?
ఇది only three twenty five rupees, only three twenty five rupees.
Three twenty five.
ఇది కలర్ మ్యాచింగ్.
Super.
Next ఇది గంగా పట్టు.
ఓకే
ఇది గంగా పట్టులో హై క్వాలిటీ ఉంది మా దగ్గర.
okay
మార్కెట్లో లో క్వాలిటీలో ఉన్నాయి టూ నైంటీ నైన్. ఇది మా దగ్గర
okay, ప్రీమియం క్వాలిటీయా?
ప్రీమియం క్వాలిటీ ఉంది.
ఓకే,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, సాడీ మొత్తం ఎలా ఉంది.
బాగుంది.
ఇది కలర్ మ్యాచింగ్. ఇది
ఇది ప్రైస్ ఎంతనా?
price only three forty five rupees, only three forty five rupees.
Three forty five rupees. బాగుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది టాప్ డేట్.
ఓకే,
ఇది సారీ.
చాలా బాగుంది. కొంగు ఓకే.
ఇది పళ్ళు. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది blouse part.
Okay, colour chart ఉందా?
కలర్ చార్ట్ కూడా ఉంది.
సో ఇది కలర్ చార్ట్ అండి. ఇది ప్రైస్ ఎంత పడుతుంది అన్న?
ఇది price only at rupees four forty nine.
Only four forty nine.
Only four forty nine.
Single set కూడా ఇచ్చేస్తారు కదా?
సింగిల్ సెట్ కూడా ఇస్తాం.
ఈ ఫోర్ పీస్ కావాలంటే చెప్పండి, ఇచ్చేస్తారు అనమాట అట్లా.
Yes.
Next variety.
Next variety ఇది రిమ్జిమ్.
ఓకే.
రిమ్జిమ్ పట్టు. ఇది పళ్ళు.
ఓకే.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఓకేనా? ఇది Colour match.
బాగుంది. ఇది ప్రైస్ ఎంతన్నా?
ప్రైస్ ఓన్లీ ఇది four fifty five rupees.
Only four fifty five.
Only four fifty five rupees.
So చూడండి, మీకు సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మినిమం ఎంత బిల్ చేయాలన్నా?
Minimum three thousand rupees.
Three thousand bill చేస్తే ఎలాగైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
షాప్కి వస్తే సింగిల్ ఇస్తారా?
ఆ సింగిల్ సెట్.
సింగిల్ పీస్ లేదు.
లేదు, Only single set.
ఒక రెండు వేలు బిల్ చేస్తా షాప్కి వచ్చి, రమ్మంటావా?
ఎస్.
సో చూడండి, ప్రతిదీ ఓపెన్గా చెప్తే మళ్ళీ మీరు ఇంకా గోల్ చేస్తారు. సో షాప్కి వచ్చి స- మంచిగా తీసుకొని వెళ్ళండి. సో మన ఛానల్ పేరు చూపించండి, ఇచ్చేస్తారు మీకు.
ఇది వెంకటగిరి పట్టు.
ఓకే, బా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి మంచిగా. నైస్, బాగుంది సార్.
ఇది సాడీ. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు.
బాగుంది. కలర్ మ్యాచింగ్ ఉందా?
కలర్ మ్యాచింగ్ ఉంది.
సో చూడండి అండి, కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఎంత ప్రైస్ పడుతుంది అన్న?
Only five forty nine rupees.
Only five forty nine.
Only five forty nine.
So మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. Minimum bill three thousand. మీరు షాప్కి వస్తే కూడా ఒక two thousand fifteen hundred bill చేస్తే కూడా మీకు ఇస్తారు. ఇవ్వండి బ్రో కొంచెం మా సబ్స్క్రైబర్స్కి.
ఓకే ఓకే బ్రో, ఇది వేరే డిజైన్.
ఓకే.
దానికి ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉంది ఈ ఐటమ్.
ఓకే. ఇది కూడా డిజైన్స్ చూడండి ఎంత బాగుంది. Just five forty five rupees, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది పట్టు.
ఓకే, ఫ్యాబ్రిక్ చూద్దాం స్మూత్ ఉందో లేదో. అరే చాలా స్మూత్ ఉంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇది పళ్ళు.
ఓకే, blouse part blue colour blouse, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది blouse.
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది.
సాడీ మొత్తం ఎలా ఉంది?
ఓకే.
సాడీ మొత్తం ఎలా ఉంది?
ఓకే,
ఇది కలర్ మ్యాచింగ్.
Wow, nice chart. ఇది ప్రైస్ ఎంత బ్రో?
ఇది only five ninety nine rupees.
Only five ninety nine.
Only five ninety nine, only five ninety nine.
Nice.
Pochampally పట్టు.
ఓకే, సూపర్ ఉంది. వావ్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది కలర్ మ్యాచింగ్.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది only six ninety nine rupees.
Only six ninety nine.
Only six ninety nine rupees ఇది.
చాలా బాగుంది. ఇది ఎట్లా తీసుకోవాలి? సెట్ వైజా లేకపోతే mix and mix and match mix and match mix and match set wise only.
Set wise, set wise, mix and match లేదు దానికి, set wise అది.
Okay, so set wise తీసుకుంటే మీకు కూడా సేల్ చేసుకోవడానికి బాగుంటుందండి, కలర్స్ అన్నీ వస్తాయి కాబట్టి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ భయ్యా.
నెక్స్ట్ వెరైటీ ఇది ప్యూర్ ధర్మవరం పట్టు,
ఓకే, ఓ చాలా బాగుంది బ్రో, ఫుల్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నట్టుంది.
స్మూత్ ఫ్యాబ్రిక్, పళ్ళు
ఈయన ఎంత చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ ఉందండి ఇది.
చాలా మెత్తగా, ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీ. ఇది సూరత్ కాదు, ఇది ప్యూర్ ధర్మవరంలో ఉన్నాయి.
అన్న ప్రైజ్ మాత్రం ఆఫర్ ప్రైజ్ ఇవ్వాలన్న, ఆఫర్ ప్రైజ్ ఇవ్వాలి.
ఆఫర్ ప్రైస్ ఇస్తాము.
ఓకే, సో చాలా బాగుంది.
చాలా బాగుంది. దానికి ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, మీకు కొంచెం వీడియోలో చూపిస్తాను. దానికి ఫుల్ డిజైన్స్ మంచి మంచి వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుందన్న?
Only fourteen ninety nine rupees, only fourteen ninety nine pure Dharmavaram పట్టు.
Only fourteen ninety nine. ఇవి సింగిల్ ఇస్తారా?
ఇవి సింగిల్ ఇస్తాను, సింగిల్ కూడా ఇస్తాను.
ఈ శారీ సింగిల్ కూడా ఇచ్చేస్తారు. కానీ శారీ సూపర్ ఉందన్న, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఫుల్ జాల్ మీనా, ఇది పళ్ళు, ఇదే బ్లౌజ్. సారీ మొత్తం ఎలా ఉంది క్లాత్ చూడు బ్రో,
అరే చాలా బాగుందన్న. మీ దగ్గర క్లాత్ చెప్పాల్సిన అసలు అన్నీ బాగుంటాయి.
చాలా అన్ని మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే
ఇది ఓన్ పట్టు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది only seven ninety nine rupees, seven ninety nine rupees.
Seven ninety nine.
ఇది market rate actual fifteen hundred rupees. చూడు మొత్తం మీనా పోచంపల్లిలో.
ఓకే, సో వెరైటీస్ చాలా బాగున్నాయి బ్రో ఈసారి. అన్నీ కూడా సెట్ వైజ్, లేకపోతే మినిమం బిల్ ఎంత చేసినా కూడా ఇచ్చారు.
Minimum three thousand rupees bill చేయాలి.
ఎలాగైనా చేసుకోవచ్చు. సో కొన్ని ఫ్యాన్సీ చూపించారు కదా, అవి సెట్ వైజ్ తీసుకోవాలి, మిగతా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఇచ్చేస్తారు. సో వీడియో ఎక్కడ వచ్చేసాను, చాలా thank you. Cash on delivery ఉందా bro? Online payment?
నేను only online payment.
Online payment మన మన ఛానల్లో చాలా డేస్ నుంచి వీడియోస్ చేస్తున్నారు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు మిస్ కాకండి. షాప్కి వచ్చి కూడా మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. సో ఇది వీడియో. వీడియో అయితే like, share and subscribe. Thank you bro.
Okay.